Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
కట్టుకున్న భార్యనుండగా పడక సుఖం కోసం వేశ్య దగ్గరికి వెళ్ళాడు నా భర్త అని అంటోంది శిరీష. తన భర్తని మార్చి తనతో పాటు పంపించమని చెప్పేసి కోరుకుంటోంది. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే sir. So Kalyan sir, Ramya madam, Sirisha తన సమస్యతో ఇక్కడి వరకు వచ్చిందనమాట. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి అనేది తన్ని అడిగి తెలుసుకుందాం.
ఓకే.
శిరీష గారు చెప్పండి.
మాది ఆంధ్ర మేడం, నందిగామ. అక్కడి నుంచి వచ్చాను. అమ్మ వాళ్ళు మేము వచ్చేసి పేదవాళ్ళం. అమ్మ వ్యవసాయం చేస్తూ ఉంటది. ఇంకా నాకు మేమిద్దరం వచ్చేసి మా అమ్మ వాళ్ళకి ముగ్గురు పిల్లలు. అన్న వాళ్ళు వచ్చేసి ఇద్దరున్నారు. నేను ఒక చెల్లిని.
ఓకే.
ఇంక అట్లా అల్లారు ముద్దుగా పెంచినారు నన్ను. కాలేజీలో జాయిన్ చేశారు నన్ను. జాయిన్ చేసుకుంటూ పోతూనే ఉన్నా. నా సంవత్సరం దాకా బాగానే కంటిన్యూగా చదువుకున్నా, బాగానే ఉన్నా. అట్లా ఒక ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఏం చదువుకున్నావు? ఓకే.
ఫస్ట్ ఇయర్‌లోనే ఒక అతను పరిచయం అయ్యాడు. అట్లా అలా
ఏ first year? Inter first ఇయరా?
inter first ఇయరా, Degree first ఇయరా?
degree?
Degree first year.
Okay.
అట్లా పరిచయం అయ్యాడు ఒక అబ్బాయి. అట్లా అట్లా లవ్ అని చెప్పేసి బాగానే కంటిన్యూ అయినాం, బాగానే ఉన్నాం, మంచిగా ఉన్నాం. అట్లా లవ్ చేసుకుంటే కంటిన్యూ కంటిన్యూ చేసుకుంటున్నాం. తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పిన. మ్యారేజ్ చేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి.
అలా ఎన్నేళ్ళ లవ్?
ఒక సంవత్సరం చేసుకున్నాం మేడం.
సంవత్సరం.
సంవత్సరం చేసుకున్నాం. సంవత్సరం తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పిన, మ్యారేజ్ చేసుకున్నాం. బాగానే ఉన్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. ఇలా అమ్మ వాళ్ళ తరపున కొంచెం ఒప్పుకోలే మేడం. ఎందుకు ఇట్లానే ఇప్పుడే చిన్న వయసులో పెళ్ళెందుకు చేసుకుంటున్నావు అట్లా అన్నారు. నాకు ఇష్టమైంది మమ్మీ, నేను చేసుకుంటా అని చెప్పిన. అయిపోయింది ఇక అట్లా లవ్ కంటిన్యూ.
పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అయిపోయింది మేడం.
ఎన్నేళ్ళు అవుతుంది?
పెళ్ళైన తర్వాత చెప్పిన. 3 సంవత్సరాలు అవుతుంది మేడం.
పెళ్ళై 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది. ఇక అట్లా చేసుకుంటూ చేసుకుంటూ నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు.
ఇంట్లో వాళ్ళకి తెలిసి పెళ్లి చేసుకున్నారా? మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత చెప్పిన అమ్మ వాళ్ళకి.
సీక్రెట్‌గా ఉంచుకున్నారా? వెంటనే చెప్పారా?
ఎమ్మట్లోనే చెప్పలే మేడం. తర్వాత ఒక సంవత్సరం తర్వాత చెప్పిన.
ఓ.
పెళ్లి చేసుకొని సీక్రెట్‌గా ఒక 1 ఇయర్ ఉన్నాక
తిట్టుకున్న గొడవలయినాయి. గొడవల తర్వాత అమ్మ వాళ్ళు ఒప్పుకోలే. తర్వాత చిన్న చిన్నగా ఒప్పుకున్నారు సంవత్సరం తర్వాత. అట్లా అట్లా లవ్ చేసుకున్నాం, బాగానే ఉన్నాం, మంచిగా ఉన్నాం. నాకు ఆరోగ్య స్థితి బాగాలేదు బాగా, అంటే లేడీస్ ప్రాబ్లం ఉంది. అట్లా బాగానే ఉంటున్నాం, మంచిగా ఉంటున్నాం. ఇంకా చిన్న చిన్నగా దూరం పెట్టేసిన మా ఆయన్ని, దగ్గర ఉండకూడదంటే భార్యాభర్తలు. అట్లా ఫోన్కి వచ్చేసి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. తర్వాత మెసేజ్లు చిన్న చిన్నగా వస్తున్నాయి. ఏందా అని చూస్తే ఇట్లా ఒక అమ్మాయి మెసేజ్ చేసింది మా ఆయన ఫోన్కి.
ఎవరి ఫోన్‌కొస్తున్నాయి?
మా ఆయన ఫోన్కి మెసేజ్లు వస్తుంటే మెసేజ్ ఏందని చూస్తే ఇట్లా ఒక అమ్మాయి ద్వారాగా మెసేజ్ వచ్చింది. ఏందని చూస్తే ఇట్లా కలుద్దాం ఇట్లా అని మెసేజ్లు వచ్చినాయి. ఇట్లా నేను దూరం పెడితే ఇట్లా చేస్తున్నావు అని తప్పని అడిగిన మా ఆయన్ని. లేదు చేయలేదని చెప్పిన. అక్కడికి గుడ్డిగా మా ఆయన నమ్మేసిన.
పెళ్ళైన ఎంతకాలంకి వస్తుంది?
వస్తున్నాయమ్మా మెసేజ్‌లు? ఎన్ని?
బానే 3 సంవత్సరాలు పెళ్ళయింది కదా సార్. ఇంకా సంవత్సరం దాకా బానే ఉన్నా. కంటిన్యూగా బానే ఉన్నా. సంవత్సరం తర్వాత మళ్ళీ సంవత్సరం తర్వాత నాకు ఆరోగ్యం బాగోక విడిగా పెట్టేసిన మా ఆయన్ని. విడిగా పెట్టేసిన తర్వాత బానే ఇంకా ఆయనతో విడిగా పెట్టేసిన తర్వాత తను నాతో కలవడానికి వీలుండదు కదా! వేరే అమ్మాయితో ఉన్నాడు మనకైతే తెలీదు. మెసేజ్‌లయితే వచ్చినాయి మేడం.
విడిగా పెట్టడం ఏంటమ్మా? ఒకే ఇంట్లో ఉన్నారు. ఫిజికల్ రిలేషన్ లేదు అంతేనా?
ఆ! లేదు అంతే మేడం.
ఇంట్లో అయితే ఉన్నారుగా?
హ్మ్. అవును. భార్యాభర్తల రిలేషన్ లేదు.
ఆ! ఓకే.
అట్లా ఇంకా ఫోన్‌కి మెసేజ్‌లు వస్తా ఉంటుంటే సంవత్సరం తర్వాత బానే ఇంక మెసేజ్‌లు వస్తుంటే వాళ్ళతో కలవడానికి పోయిండో మనకైతే తెలీదు. మెసేజ్‌లు వస్తా ఉన్నాయి కలుద్దాం ఇట్లా, ఇట్లా పెడితే అట్లా మెసేజ్‌లు వస్తున్నాయి చూసిన. సర్లే వదిలేసేయ్ అని చెప్పేసి నేను పట్టించుకోలే మేడం. అట్లా గుడ్డిగా నమ్మేసిన. నమ్మినా బానే ఉన్నా. మళ్ళీ తర్వాత మళ్ళీ దూరం పెట్టేస్తున్నా. మా ఇంటికి పోతున్నా అని చెప్పేసి మా ఇంటికి పోయినా. మళ్ళీ వచ్చినా అది కంటిన్యూ చేస్తా వెళ్ళిపోయినా నచ్చక.
మీ ఆయన వదిలేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు.
మా అమ్మ వాళ్ళు కూడా తిట్టినారు బానే దగ్గర రానిచ్చారు. కూతురు కదా! కూతురిని ఎవరు బాగుండుకుంటారు. ఇంక అట్లా బానే ఉన్నాం. మంచిగున్నాం. వచ్చేసిన మళ్ళా. మానేస్తుండులే అనుకున్నా. మళ్ళీ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు మేడం.
మీ పుట్టింటికి వెళ్ళిపోయి మళ్ళీ మీ ఆయన దగ్గర మళ్ళీ వెళ్ళిపోయావు.
వచ్చేసిన. ఆ! వచ్చిన. మళ్ళీ వస్తే బానే మారిపోయిండు అనుకున్నా గానీ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు మేడం. అది. నాతో అయితే ఉండట్లేదు. మరి ఇక ఎవరితో ఉన్నాడో నాకైతే తెలీదు. నాకైతే మా ఆయన కావాలి అంతే.
అది కనుక్కోలేదమ్మా ఎవరితో చాటింగ్ చేస్తున్నా ఏంటి వ్యవహారం అనేది కూడా?
అంటే వేరే మెసేజ్‌లు వస్తున్నాయి అని చెప్తున్నారు సార్. వేరే మెసేజ్‌లు వస్తున్నాయి.
సరే వస్తాను నేను, నీకు భర్త కావాలి.
ఫ్రెండ్స్ నేను పని చేసే కాడ
ఆల్రెడీ ఇంట్లోనే ఉంటున్నాడు కదమ్మా! ఉండనిచ్చుగా.
అట్లా ఎట్లా మేడం? వేరే వాళ్ళ ద్వారా నాకు మెసేజ్‌లు వస్తున్నాయి కదా!
ఆ మెసేజ్‌లేంటో కనుక్కోవాలి కదా!
నాతో ఎలా ఉంటాడు మళ్ళా?
కనుక్కోకుండా నువ్వు ఎట్లా కన్ఫర్మ్ చేసుకుంటావు?
కన్ఫర్మ్ చేసుకుంటున్నామంటే మెసేజ్‌లు వస్తున్నాయి కదా! వేరే అమ్మాయిని గుడ్డిగా
ఇప్పుడు నువ్వు ఫిజికల్ రిలేషన్‌కి ఓకేనా? ఇప్పుడు బానే ఉందా నీ ఆరోగ్యం?
నేను అంటే నా పరిస్థితి బాలేదుగా మేడం.
ఇప్పుడు బానే ఉందా?
ఆ! పర్లేదు మేడం. ఇప్పుడు బానే ఉంటుంది.
సో, ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరన్నా ఉన్నా ఆళ్ళు డిలీట్ అయిపోయి ఆ!
ఆ! వాళ్ళు డిలీట్ అయిపోయి నాతో ఉండాలి మేడం అంతే. మా ఆయన నాకు కావాలి.
పిల్లలు గాని ఏమన్నా ఉన్నారా మీకు?
లేరు మేడం పిల్లలు.
మరి ఈ అబ్బాయి ఎవరితో ఉన్నాడు అనేటటువంటి అమ్మాయి ఎవరమ్మా?
తెలీదు తెలీదు సార్ నాకు.
పూర్వాపరాలు ఏమీ కనుక్కోలేదా? ఏమీ కనుక్కోలేదు.
తెలీదు సార్.
మీ దగ్గర ఉన్నటువంటి ఆధారం ఓన్లీ మెసేజెస్ ఒక్కటే.
మెసేజ్‌లు అయితే వస్తున్నాయి. ఫోటోస్ వచ్చినాయి మేడం. హ్మ్.
అదొకటే.
ఫోటో అయితే చూసినా సార్.
ఓన్లీ ఫిజికల్ రిలేషన్‌షిప్ ఆస్పెక్ట్‌లోనే మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్.
అంతే.
అదేంటమ్మా మీరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ఒకరినొకరు ఇష్టపడ్డారు. పెళ్లి చేసుకోకముందు తెలీదా మీకు ఫిజికల్ ప్రాబ్లమ్ ఉందన్నది?
ఆ!
ఇదంతా పెళ్లయిన తర్వాతే వచ్చింది.
పెళ్ళయ్యాక తెలిసింది సార్. అవును సార్.
ఏది నీకు ప్రాబ్లమ్ ఉన్నట్టు.
అవును సార్.
ఆ అబ్బాయికి ఏం ప్రాబ్లమ్ లేదు.
లేదు సార్.
ఇది తప్ప మీ ఇద్దరి మధ్య ఏం గొడవలు లేవు. ఆ అమ్మాయి ఎవరంటే కనుక మొండిగా వాదిస్తున్నాడు, ఎవరు లేరన్నాడు.
గొడవలేమి సార్. లేరంటున్నారు. అది సార్.
ఇంతకీ
కాదమ్మా, మీకు గైనిక్ ప్రాబ్లమ్ అన్నారు. డాక్టర్ దగ్గరికి అతను కూడా వచ్చుంటాడు గదా! బాబు ఒక 1 ఇయర్ 6 మంత్స్ అట్లా దూరంగా ఉండాలి ట్రీట్మెంట్ అయ్యేదాకా అని చెప్పుంటారుగా. ఆయన వల్ల నీకు ప్రాబ్లమ్ వచ్చిందా?
ఆయన విన్నాడు సార్.
నీ ఆరోగ్యంకే నీకు ప్రాబ్లమ్
నా ఆరోగ్యానికే ప్రాబ్లమ్ వచ్చింది సార్ మేడం.
ఏం చేస్తుంటాడు మీ ఆయన?
మా ఆయన వ్యవసాయం సార్. వ్యవసాయం.
వ్యవసాయం. చదువుకున్నాడా అబ్బాయి కూడా మీలా డిగ్రీ అని చదివాడా?
Degree sir. College.
మీ ఇద్దరి పరిచయం ఎక్కడమ్మా?
కాలేజీలో సార్.
ఎన్ని సంవత్సరాల పరిచయం తర్వాత పెళ్లి చేసుకున్నారు?
సంవత్సరం తర్వాత.
1 ఇయరేనా?
అంతే సార్.
ఆ 1 ఇయర్‌లో మీరు ఇద్దరు ఫిజికల్‌గా ఏమి దగ్గర అవ్వలేదా?
లేదు సార్.
1 ఇయర్‌లో పరిచయం చక్కగా ఇమ్మీడియేట్‌గా ఇదయింది.
బానే
ఆహా! వ్యవసాయం చేస్తుంటాడు ప్రెజెంట్.
అంటే ఆవిడ చెప్పడం ఏంటంటే కాలేజీలో పరిచయము.
ఆ! అంతకుముందు వ్యవసాయం కాలేజీకొస్తా ఉన్నాడు.
అదే కాలేజ్‌లో పరిచయం. ఇప్పుడు మీ ఆయన మాత్రం వ్యవసాయం పని చేస్తున్నాడు.
అది. ఆ! ఇప్పుడు పెళ్ళయ్యాక.
మరి అట్‌లీస్ట్ అక్కడ చుట్టుపక్కల అమ్మాయి ఎవరనేది కూడా తెలియలేదా మీకు?
తెలీదు మేడం.
అస్సలు.
లేదు.
సరే. మీరు ఇక్కడ వరకు చెప్పారు కదా! మరి మీ ఆయన్ని కూడా కనుక్కుందాం. మీ ఆయన వర్షన్ కూడా విందాం.
ఓకే.
హలో అండి.
నమస్తే మేడం. నా పేరు రమేష్ మేడం.
హ్మ్.
మేము ఇద్దరం లవ్ చేసి పెళ్లి చేసుకున్నాం మేడం.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే మేము పర్సనల్‌గా వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. ఇంట్లో చెప్పలేదు. కొంతకాలానికి ఒప్పుకున్నారు. మేము రిలేషన్‌లో ఉంటున్నప్పుడు తనకి హెల్త్ బాలేదు అన్నట్లు తెలిసింది మేడం. నేను మంచిగానే చూసుకున్నాను. ఏ రోజు గాని తనతో గొడవ గాని ఏం లేదు. మంచి కేర్‌గానే చూసుకున్నాను. ఎంత కాకపోయినా నేను మగ వ్యక్తినే కదా మేడం. కొద్దిగా నాకు ప్రాబ్లమ్ అవుతుంది అది ఇది అంటే మా ఫ్రెండ్ ఒక నంబర్ ఇస్తే ఒక్కసారికి ఏముందిలే అన్నట్లు నేను ప్రయత్నించాను. ఆ నంబర్‌కి కాల్ చేసి వెళ్ళడం జరిగింది మేడం. ఇప్పుడు తను నాకు మంచి కేర్ చేసిన దాన్ని బట్టి నేను తనను వదిలి ఉండలేకపోతున్నాను. అలాగని నాకు భార్యను కూడా వదిలి ఉండలేను. మీరే ఏదైనా న్యాయం చేయాలి మేడం.
ఓహో! మీ ఆవిడ చెప్పింది కరెక్టే.
వారిని!
ఆవిడకి ఒంట్లో బాలేదు కాబట్టి అక్కడికి ఎక్కడికో పోయావు. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా నచ్చేసింది నీకు. అంతేనా?
మేడం అంటే తను రిలేషన్‌లో లేనప్పుడు తను నాకు చాలా చేసింది. అందుకని ఆ అమ్మాయిని ఇప్పుడు మోసం చేయలేక.
కాదయ్యా, మీ ఆవిడ 1 ఇయర్ నీకు అందుబాటులో లేదు కాబట్టి నువ్వు సైడ్ ట్రాక్ తొక్కాను అంటున్నావు. అవునా? ఇప్పుడు ఈవిడ అందుబాటులోకొచ్చింది. నువ్వు ఫిజికల్ నీడ్స్ కోసం ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళావు అంటే, ఫోన్‌లో వచ్చిన ట్రాన్సాక్షన్ మీకిది. అంటే మీలాంటి కస్టమర్స్ ఆ అమ్మాయికి బోలెడు మంది ఉండుంటారు కదా! అయినా ఆ అమ్మాయితో ఉండాలనుకుంటున్నావా?
లేదు మేడం. తను అవన్నీ వదిలేసి నా గురించి మారిపోతా అని
ఆర్ని!
మరప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి?
మాటిచ్చి వచ్చింది సార్. నేను లేదు మేడం. తనతోనే ఉంటాను. తనను కూడా చూసుకుంటానని
కాదు.
నువ్వు చదువుకున్నావు కదయ్యా డిగ్రీ వరకి.
మాటిచ్చాను.
అలా ఉండకూడదన్న విషయం తెలీదా నీకు?
అంటే మేడం తనకి మాటిచ్చాను.
ఆ!
అది
తిన్ని పెళ్లి చేసుకున్నావు.
మనిషివి ఇక్కడున్నావు. మనసు అక్కడికెళ్ళిపోయిందంటావు. బావుంది.
ఆ అమ్మాయి పేరేంటి? నువ్వు కనెక్ట్ అయినటువంటి ఆ అమ్మాయి, బయట అమ్మాయి పేరు?
జయశ్రీ.
జయశ్రీ. జయశ్రీ గారు, నువ్వు మీరిద్దరూ ఎవరైతే నీకు ఆ ఫోన్ నంబర్ ఇచ్చాడో ఆ వ్యక్తిని అడిగావా నువ్వు? ఆ అమ్మాయి ప్రాస్టిట్యూటా? Is she doing it for a business or is అతను తెలిసినటువంటి ఒక అమ్మాయి అనేది ఏమన్నా పూర్వాపరాలు కనుక్కున్నావా?
ఆ! సార్ నేను తెలిసి అంటే మొదట్లో ఆయన ఏమన్నారంటే నా ఫ్రెండ్ నంబర్ ఇస్తప్పుడు అలా కాదు ఒకసారి ఎళ్లి కలువు అన్నట్లు నీకేదైనా ప్రాబ్లమ్ సాల్వ్.
కాదు. కలువు అంటే కనుక ఎవరయ్యా? ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి వ్యాపారమా? డబ్బులు ఇచ్చావా ఫస్ట్ కలిసినప్పుడు?
ఆ! ఆ! కలిసినప్పుడు డబ్బులిచ్చాను prostitute sir.
So, she is okay. She is doing business.
Yes.
అంతే కదా! ఆ అమ్మాయి బిజినెస్ చేస్తుంది.
ఆ! అంతే సార్.
మరి నీకు ఇలాంటి అలవాటు ఇంతకు ముందు ఉందా? అంటే పెళ్లయిన తర్వాత సంవత్సరం పాటే నువ్వు ఆగలేకపోయావు అంటే కనుక, పెళ్ళికి ముందు కూడా ఇలా ఫోన్ నంబర్‌లతో కాంటాక్ట్ అయ్యేటటువంటి అలవాటు ఉందా? ఇదే ఫస్ట్ టైమా?
ఆ! లేదు సార్. పెళ్ళైన సంవత్సరం తర్వాతని కాదు. నేను సంవత్సరం హోల్డ్‌లోనే ఉన్నాను. తర్వాత ఆవిడ హెల్త్ కూడా.
పెళ్ళికి ముందు కూడా ఉందా నీకు ఈ అలవాటు అని అడుగుతున్నా ఊరికనే.
అహా! లేదు సార్.
నేను తెలుసుకోవటం గురించి అడుగుతున్నా.
లేదు. పెళ్ళికి ముందు లేకుండే సార్. పెళ్ళైన తర్వాతే కొద్దిగా వైఫ్‌తోని అలాగయ్యి.
ఎన్ని సార్లు ఆ అమ్మాయితో ఫిజికల్ కాంటాక్ట్ తర్వాత ఆ అమ్మాయి నీ జీవితంలో కావాలి, నీ భాగస్వామి కింద అని అనుకున్నావు? ఎప్పుడు ఫిక్స్ అయ్యావు?
సార్ నేను ఒక 2, 3 సార్లు వెళ్ళాను సార్. తర్వాత అలాగా అలవాటు పడి తన్ని ఇంట్లోనే పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. నాలుగు గోడల మధ్యన. తనకి తాళి కట్టాను. ఇప్పుడు తను అదే చెప్తుంది.
తాళి కూడా కట్టేసావా తమ్ముడు? ఏందయ్యా అంత స్పీడు? అంటే తను అడిగిందా, నువ్వే కట్టేసావా?
లేదు సార్, మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోని తను
మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.